నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. ముందుగా టీవీ సెవెన్ ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు, ప్రకటనకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు. పలు క్రైస్తవ దేవాలయాల్లో ఘనంగా నూతన సంవత్సర ఆరాధనలు. ప్రేమ విందు, కేక్ కటింగ్లతో క్రీస్తు ప్రేమను చాటి దైవాశీర్వాదాలు అందించిన ఆయా సంఘాల దైవజనులు. వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుత రాక్షస ప్రభుత్వం పోయి త్వరలో టీడీపీ జనసేన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని, పవన్ కళ్యాణ్ని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి కిరణ్ అన్నారు. పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయం వద్ద అంగరంగ వైభవంగా నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వచ్చి జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంవత్సరంలో టీడీపీ జనసేన పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రాక్షస ప్రభుత్వం నుండి ప్రజలందరికీ విముక్తి కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజున పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గం నలుమూలల నుంచి వేలాదిగా ప్రజలు ఈ రోజున ఇక్కడికి తరలి రావడం చూస్తూ ఉంటే, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అఖండమైన మెజార్టీతో గెలుస్తారనేది అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళు వినపడతా ఉంది. ఈ సందర్భంగా రాబోయే ఈ సంవత్సర కాలం పాటు ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి అంతా మంచే జరగాలని జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థికి అవకాశం ఇచ్చి పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిలో అవకాశం పాల్పంచుకు పాల్పంచుకునేలాగా మాకు కూడా అవకాశం కల్పించాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. పిఠాపురం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వచ్చే నూతన సంవత్సరంలో అందరికీ ప్రేమ, ఆనందం, సంతోషం, సంపద అన్నీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటి మంచి కార్యక్రమం ఏమైనా జరగబోతుంది అంటే, ఈ రాక్షస ప్రభుత్వం పోయి వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వం, ఒక మంచి ప్రభుత్వం, ఇబ్బంది పడుతున్న ప్రజలందరినీ కూడా కాపాడే ప్రభుత్వం ఈ వచ్చే నూతన ఈ నూతన సంవత్సరంలో రాబోతుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనసైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు. నిజంగా ఆనందం ఏంటని తేల్చుకుంటా కూడా పొద్దున్న పది గంటలకి ఎక్కిన స్టేజ్ ఇంకా రెండున్నర రెండు గంటలు అవుతున్నా సరే అవ్వలేదు. ఇదంతా కూడా పార్టీ పక్కన ప్రజలకు కుదిరిన నమ్మకం ఇది. ఈ ప్రభుత్వం మీద వచ్చిన చిరాకు, అలాగే జనసేన మీద వచ్చిన నమ్మకం ఈ మీరు చూసిన ఈ జన ప్రభంజనంలో మీకు అందరికీ తెలుస్తుంది. చాలా ఆనందంగా ఉంది. వచ్చినప్పుడు తక్కువ బలంతో ఉన్న ఇరవై ఎనిమిది వేల ఓటింగ్ బలంతో ఉన్నది ఇప్పుడు దాదాపు లక్ష పైకి చేరిందని మీ కళ్ళ ముందే తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో కూడా విజయం మాదే అని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.